అందరికీ నమస్కారం. ఈరోజు అంశం శీర్షాసనంలో శివుడు, ప్రపంచంలో ఏకైక ఆలయం అంటారు. శివుని రూపాలలో లింగాకారం ఎక్కువగా ఉండి విగ్రహ రూపాలు తక్కువగా ఉంటాయి. కానీ ఈ క్షేత్రంలో శివుడు శీర్షాసనంలో చిన్న లింగం లాంటి విగ్రహ రూపంలో ఉండటం, ఇలాంటి రూపం ఎక్కడా లేకపోవడం విచిత్రంగా అనిపిస్తుంది. అయితే ఈ ఆలయంలో ప్రత్యేకతలు పరిశీలిస్తే శివుడు శీర్షాసనంలో పార్వతీదేవి నెలల పసికందైన సుబ్రహ్మణ్య స్వామిని లాలిస్తూ ఒకే పీఠంపై ఉండడం కూడా ఇక్కడ ప్రత్యేకత కలిగి ఉంది. రెండవది, ఈ ఆలయాన్ని దర్శిస్తే దీర్ఘ రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. మూడవది, ఈ ఆలయ కోనేటి నీటితో మాత్రమే నైవేద్యం వండాలి, ఇంకా ఏ నీటితోనైనా ఉడకదని అక్కడ భక్తులు భావిస్తుంటారు. అయితే ఇతిహాస కథనం ప్రకారం ఆలోచిస్తే పూర్వం యముడు పాలిస్తున్న రాజ్యంలో శంబుర అనే రాక్షసుడు ప్రజలను మునులను ఇబ్బంది పెడుతున్నాడు. రాక్షసునితో ఒకసారి పోరాడి తర్వాత మళ్ళీ రెండోసారి పోరాటానికి పిలవగా శివుణ్ణి ప్రార్థిస్తాడు యముడు. అప్పుడు శివుడు దీర్ఘ తపస్సులో ఉండగా పార్వతీదేవి యముని యొక్క కోరిక తెలుసుకొని ఒక ఆయుధాన్ని అతనికి ఇస్తుంది. దాంతో ఆ శంబుర అనే రాక్షసుని చంపి ప్రజల్ని విముక్తి చేస్తాడు. అప్పటి నుండి యమపురిగా, కాలక్రమేణా యనమదుర్రుగా కూడా ప్రాంతాన్ని మారింది. యముని ప్రార్థన మేరకు పరమశివుడు కుమారస్వామి పార్వతీ సమేతంగా వెలిశాడని చెప్పుకుంటారు. అయితే ఈ ఆలయం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో పంచారామ క్షేత్రాల్లో ఒకటైన భీమవరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు అనే గ్రామంలో వెలిసిన ఈ శివయ్య క్షేత్రాన్ని శక్తీశ్వర ఆలయం అని కూడా అంటారు. వీలైతే ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించడానికి ప్రయత్నించండి. ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.